ప్లిస్టోసీస్ అని పిలువబడే పురాతన యుగంలో ఈ సుందరమైన భూమి మంచు యుగం యొక్క ఆకర్షణీయమైన యుగాన్ని అనుభవించింది. ఇది తీవ్రమైన అతి శీతల ఉష్ణోగ్రతలు మరియు విస్తారమైన హిమనీనదాల పుట్టుకతో గుర్తించబడింది. ఈ మనోహరమైన మంచు రాజ్యంలో అసంఖ్యాకమైన అసాధారణ జీవులు ఉన్నాయి. బలీయమైన మాంసాహారుల నుండి భారీ శాకాహారుల వరకు మనుషుల ఊహాశక్తిని రేకెత్తించాయి మరియు గతంలోకి విలువైన సంగ్రహావలోకనాలను అందించాయి. ఈ అసాధారణ యుగంలో మంచుతో నిండిన భూభాగాల్లో సంచరించిన శక్తివంతమైన మ్యామోత్ల నుండి క్రూరమైన సేబర్ టూత్ పులుల వరకు ఈ అద్భుతమైన జీవుల జీవితాల గురించి తెలుసుకోవాలని మీకు ఆసక్తి ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మంచు యుగం యొక్క పురాతన యుగంలో మ్యామోత్లు భూమిపై నడిచిన అత్యంత శక్తివంతమైన క్షీరదాలలో ఒకటి. అవి నేటి ఆధునిక యుగంలో మనుషులకు సుపరిచితమైన ఏనుగులకు దగ్గరి బంధువులు. భుజం వద్ద నుండి 11 అడుగుల పొడవు మరియు 6 టన్నుల బరువును కలిగి ఉండే ఈ మ్యామోత్లు నిజంగా వారి కాలంలోని టైటాన్లు. వాటి గంభీరమైన ఉనికికి పొడవాటి మరియు సొగసైన వంగిన 16 అడుగుల దంతాలు అలంకరణలుగా ఉండేవి. గడ్డి మరియు పచ్చని వృక్ష సంపదను తీరికగా తింటూ ఈ దిగ్గజాలు వాటి మందపాటి మరియు గణనీయమైన కొవ్వు సహాయంతో కఠినమైన శీతల ఉష్ణోగ్రతలపై స్వేచ్ఛగా సంచరించాయి. వాటికి ఈ బలీయమైన అనుసరణలు ఉన్నప్పటికీ ఈ మ్యామోత్లు సుమారు 4000 సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. కానీ ఇవి చరిత్రలో గొప్ప వారసత్వాన్ని వదిలివేశాయి. ప్లిస్టోసీస్ యుగంలో స్మిలోడాన్ పాపులేటర్ అని పిలువబడే ఒక భయంకరమైన ప్రెడేటర్ జాతి ఉనికిలో ఉంది. ఇవి అస్థిరమైన 960 పౌండ్ల బరువు కలిగి ఉండేవి. వాటి పదునైన దంతాలు 11 అంగుళాల పొడవు ఉండేవి. వాటి ఈ బలీయమైన కోరలు కేవలం అలంకారమైనవి మాత్రమే కాదు, అవి వినాశనానికి చక్కగా మెరుగులు దిద్దే సాధనాలు. వాటి ఎరకు వినాశకరమైన కాటును అందించడానికి ప్రకృతిచే సూక్ష్మంగా రూపొందించబడ్డాయి. ప్రస్తుత ఆఫ్రికన్ సింహాలతో పోల్చదగిన ఈ జీవులు దృఢమైన శరీరాకృతి మరియు చిన్న తోకతో మంచు యుగంలో ఉత్తర మరియు దక్షిణ అమెరికాల్లో నివసించాయి. అయినప్పటికీ కాలం చేతులు మారుతున్న కొద్దీ వాటి ఉనికి దాదాపు 10,000 సంవత్సరాల క్రితం అంతరించిపోయింది.
మంచు యుగంలో జైంట్ గ్రాండ్ స్లాత్లు అనే జీవులు భారీ టైటాన్స్గా ఉద్భవించాయి. అవి ఆధునిక యుగంలో ఇప్పటికీ బ్రతికి ఉన్న విలక్షణమైన జిరాఫీల కంటే చాలా పొడవైనవి. ఈ గంభీరమైన జీవులు మందగమన స్వభావాన్ని కలిగి ఉండేవి. అయినప్పటికీ ఇవి బలమైన అవయవాలు మరియు పదునైన పంజాలను కలిగి ఉండేవి. ఇది రక్షణ మరియు చెట్లను ఎక్కడానికి వాటిని ఉపయోగించేవి. ఈ శాకాహార జంతువులు 20 అడుగుల పొడవు మరియు 4 టన్నుల బరువు కలిగి ఉండేవి. ఇవి వాటి పొడవాటి వంగిన పంజాలు మరియు విలాసమైన చదునైన తలతో విలక్షణమైన రూపాన్ని కలిగి ఉంటాయి. జెయింట్ స్లాత్లు దాదాపు 11,000 సంవత్సరాల క్రితం అంతరించిపోయాయి. చరిత్రలో దాని నీరసమైన స్వభావం యొక్క ప్రతిధ్వనులను వదిలివేశాయి. మంచు యుగం యొక్క విస్తారమైన కాన్వాస్లో డైర్ వుల్ఫ్లు గంభీరమైన జీవులుగా ఈ భూమిపై సంచరించాయి. పరిణామం మరియు శక్తి రెండింటిలోనూ దాని సమకాలీన వారసుల కంటే ఎక్కువగా ఉన్నాయి. మంచు యుగం యొక్క అత్యున్నత ప్రెడేటర్గా ఈ మాంసాహార జంతువులు గుంపులుగా నివసించేవి మరియు పదునైన దంతాలతో బలమైన దవడలను కలిగి ఉండేవి. డైర్ వుల్ఫ్ల యొక్క ఉనికి దాదాపు 9500 సంవత్సరాల క్రితం విలుప్త ఛాయల్లోకి మసకబారిపోయింది. ఉత్తర మరియు దక్షిణ అమెరికా నేలల్లో ఒకప్పుడు వాటి ఆధిపత్య ఉనికి యొక్క గుసగుసలను వదిలివేసింది. వన్యప్రాణుల చరిత్రలలో శాస్త్రీయంగా మెగాలోసెరోస్, సాధారణంగా ఐరిష్ ఎల్క్ అని పిలువబడే మనోహరమైన జింక జాతి ఒకటి ఉండేది. అవి జింక జాతులలో అత్యంత విస్తారమైన 12 అడుగుల ఆశ్చర్యపరిచే కొమ్ములను కలిగి ఉండేవి. దాని పేరుకు విరుద్ధంగా ఈ అద్భుతమైన జీవులు సమకాలీన ఎల్క్ జాతులలో దగ్గర సంబంధం కలిగి లేదు. వాటికి సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, సంభోగం సమయంలో మగ ఐరిష్ ఎల్క్స్ వారి అద్భుతమైన కొమ్ములను ఆడ సహచరులను గెలవడానికి ఉపయోగించేవి. విచారకరంగా ఈ గంభీరమైన జీవులు సుమారు 7700 సంవత్సరాల క్రితం అంతరించిపోయాయి. మంచు యుగంలో ఉత్తర అమెరికాలోని అమెరికన్ లయన్ లేదా పిల్లి అని పిలువబడే ఒక అద్భుతమైన జీవి శాస్త్రీయంగా ప్యాంథెరా అట్రాక్స్ అని పిలువబడుతుంది.
మంచు యుగంలో ఇది మంచు యుగంలోని విశాలమైన భూభాగాలను విహరించింది. ఈ పిల్లి జాతి 25% పరిణామంతో ఆధునిక ఆఫ్రికన్ సింహాలను అధిగమించి అతిపెద్ద పిల్లులలో ఒకటిగా గుర్తింపు పొందాయి. శక్తివంతమైన కండరాలు మరియు కమాండింగ్ ఉనికితో ఈ నైపుణ్యం కలిగిన మాంసాహారులు బైసన్లు మరియు మ్యామూత్లు వంటి బలీయమైన శాకాహారులను వేటాడేవి. అయినప్పటికీ వాటి గర్జనల ప్రతిధ్వనులు చరిత్రలో మసకబారిపోయాయి, ఎందుకంటే అమెరికన్ సింహం దాని మరణాన్ని ఎదుర్కొంది, సుమారు 11,000 సంవత్సరాల క్రితం అంతరించిపోయింది. మంచు యుగంలోని యురేషియాలో అతి శీతలమైన ల్యాండ్స్కేప్లలో పాంతెరా లియోస్పాలియా అని పిలువబడే ఒక బలీయమైన గృహలలో నివసించే సింహాల జాతి వాటి పాలనను నిర్వహించాయి. శక్తివంతమైన శరీరాకృతి మరియు ఒక విలక్షణమైన లక్షణంగా చెప్పుకోదగిన మందపాటి షాగీ కోట్తో సింహాల యొక్క ఈ ఉపజాతులు ఆ శీతలమైన చల్లని వాతావరణంలో వృద్ధి చెందాయి. ఈ అనుసరణ కఠినమైన పరిసరాలలో వారి మనుగడకు కీలకంగా మారింది. ప్రైడ్స్ అని పిలువబడే సమూహాలలో నివసించే ఈ నైపుణ్యం కలిగిన వేటగాళ్లు తమ పర్యావరణంలోని సవాళ్లను వ్యూహాత్మక పరాక్రమంతో ఎదుర్కొనేవి. అయితే సమయం గడిచే కొద్దీ సుమారు 14,000 సంవత్సరాల క్రితం కేవ్ లయన్స్ అంతరించిపోయాయి. యూరప్ మరియు ఉత్తర ఆసియాలోని గత మంచు యుగంలో మంచుతో నిండిన భూభాగంలో వూలీ రైనోసరస్ యొక్క ఉనికి ఒక మనోహరమైన అంశంగా ఉద్భవించింది. దీనిని శాస్త్రీయ రంగంలో కోయిలోడాంటా అని పిలుస్తారు. వాటి శరీరధర్మ శాస్త్రంలోని ఈ భారీ శాకాహారుల భుజాలపై కండరాల యొక్క దృఢమైన మూపురం లేదా హంప్ రూపంలో ఒక విలక్షణమైన అనుసరణను కలిగి ఉన్నాయి. ఈ బృహత్తర జీవులు విస్తారమైన ప్రదేశాల్లో తిరుగుతూ వాతావరణంలోని కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు వారి విశేషమైన హంప్ వాటి ఆహార కొరత సమయంలో ఒక ముఖ్యమైన జీవనోపాధిగా మారుతుంది. ఈ ప్రత్యేక లక్షణం సవాళ్లను ఎదుర్కొనే వారి స్థితిస్థాపకతను నొక్కి చెబుతుంది. ఈ భారీ శాకాహారులు ఆకర్షణకు తోడుగా వాటి రెండు భయంకరమైన కొమ్ములు కెరటిన్ను కలిగి ఉంటాయి. ఇది మానవ జుట్టు మరియు గోర్లలో కనిపించే పదార్థం. వారికి ఇటువంటి అద్భుతమైన ఉనికి ఉన్నప్పటికీ వారి ఉనికి యొక్క అధ్యాయాలు చివరికి ముగిశాయి, ఎందుకంటే వూలీ రైనోసార్లు సుమారు 10,000 సంవత్సరాల క్రితం విలుప్తతను ఎదుర్కొన్నాయి.
ఈ వీడియోకి కన్క్లూజన్: మంచు యుగం భూమి యొక్క చరిత్రలో ఒక మనోహరమైన కాలం. ఇది అనేక రకాల ప్రత్యేకమైన మరియు నమ్మశక్యం కాని జంతువులతో నిండి ఉంది. ఐకానిక్ మాముత్ల నుండి భారీ సేబర్ టూత్ పులుల వరకు ఈ జీవుల చరిత్ర పూర్వ జీవితంపై మన అవగాహనపై చెరగని ముద్ర వేశాయి. ఈ అద్భుతమైన జీవులను అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రవేత్తలు భూమి యొక్క వాతావరణం మరియు వన్యప్రాణులు దాని ప్రభావంపై విలువైన అంతర్దృష్టులను పొందగలిగారు. మంచు యుగం చాలా కాలం క్రితం కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ, దాని జంతు నివాసులు మన ఊహలను ఆకర్షించడం మరియు మన గ్రహం యొక్క గత రహస్యాలను లోతుగా పరిశోధించమని మనల్ని ప్రోత్సహిస్తున్నాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.